విజయవాడ గన్నవరం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముందంజలో ఉన్నవి. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్ అభయంత్ ఉగ్ర తేజ.
పేర్లు మటుకు భలే పెట్టారా, బాగా పెట్టారు పేర్లు మటుకు. భలే విచిత్రంగా ఉంటాయి పేర్లు కూడా. ఒక జతలో పెడతారు.
Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు.
జతకి పెదరాయుడు లక్ష్మీ.
వల్లభనేని మోహన్ రావు గారు, కాసంనేని రాజా చౌదరి గారు, గన్నవరం, విజయవాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre, Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడు నిమిషముల ఉన్నది. మూడు నిమిషముల ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ అభయంత్ ఉగ్ర తేజ, జూనియర్ అభయంత్ ఉగ్ర తేజ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అటు చివరకు వెళ్లి మరల తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre, Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ. ఒక్క నిమిషము ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre,
లాగితే
Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొదటి స్థానానికి ఇప్పుడు కానొచ్చు.
సమయము పూర్తయినది.
అయిపోయినది.
అయిపోయినది.